Telangana అసెంబ్లీలో అధికార కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి మధ్య వాడివేడిగా మాటల యుద్ధం మొదలైంది. చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరాయని సీఎం రేవంత్ రెడ్డి ఎద్దేవా చేయగా, అవును అటు ఉత్తమన్న, బట్టన్న, దామోదరన్న, శ్రీధరన్న పెట్టినటువంటి కష్టపడి కాంగ్రెస్ పార్టీని నిలబెట్టినటువంటి పుట్టలో మీరు పాములా దూరారు. ఇక్కడ పాము ఎవరో, ఎవరి పుట్టలో ఎవరు దూరారో ప్రజలందరికీ తెలుసని కేటీఆర్ అయితే వ్యంగ్యంగా సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో ఇంకా ఒక్క గ్యారంటీ కూడా పూర్తి కాలేదు. కానీ రెండు గ్యారంటీలు పూర్తి చేశామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొంటున్నారు. ఇక్కడ మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళ అకౌంట్లో ఉంటాయని, అలాగే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వస్తుందని, ఇంకా ఆటో డ్రైవర్లకి పన్నెండు వందలు ఇస్తామని చెప్పారు. మరి ఈ ఆరు గ్యారంటీల్ని ఎప్పుడు నెరవేరుస్తారని చెప్పి ఇక్కడ కేటీఆర్ అయితే అధికార పార్టీని ప్రశ్నించడం జరిగింది.